శివుడికి అభిషేకమంటే చాలా ఇష్టం. అందుకే శివుణ్ణి అభిషేకప్రియుడు అని పిలుస్తాం. కాసిన్ని నీరు పోసినా సంతోషంతో పొంగిపోతాడట పరమశివుడు. అయితే శివాభిషేకం ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా నీటితో అభిషేకించాలి. తరువాత పంచామృతాలతో అంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర ఇలా వీటితో అభిషేకం చేసినట్లయితే పీడలన్నీ తొలగిపోతాయట. అభిషేకం చేసే విధానం: ముందుగా నీటిని శివలింగంపై పోయాలి. ఆ తర్వాత పాలని, ఆ తర్వాత మరికొద్దిగా నీళ్లు పోయాలి. తరువాత పెరుగుని వేయాలి. పెరుగుతో అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా నీరు పోయాలి. ఆ తరువాత ఆవు నెయ్యితో అభిషేకం చేయాలి. తరువాత మళ్ళీ కొద్దిగా నీరు, ఆ తర్వాత పొడి చేసిన చక్కెర, మళ్ళీ కొంచెం నీటిని పోయాలి. ఇలా అభిషేకం పూర్తవుతుంది. ఇలా అభిషేకం చేసినట్లయితే సకల సంపదలు చేకూరుతాయి. కామధేనువు ఇంట ఉన్నట్లే. కొందరు కొబ్బరి నీళ్లతో కూడా అభిషేకం చేస్తారు. ఎలా చేసినా పరమశివుడు సంతోషించి సకల సౌభాగ్యాలు ఇస్తాడు.